ఇక్కడ బ్లూ కలర్ లో కనపడుతున్న line Hyderabad inner ring road, ఈ white colour line outer ring road, ఈ గ్రీన్ మరియు ఎల్లో కలర్ లో కనపడుతున్న లైన్ రీజనల్ రింగ్ రోడ్. ఈ గ్రీన్ కలర్ లో ఉన్నది north side alignment, yellow colour లో ఉన్నది సౌత్ సైడ్ అలైన్మెంట్. ఈ నార్త్ సైడ్ అనేది పెద్దాపూర్, శివంపేట్, రెడ్డిపల్లి, నాగుల్పల్లి, గజ్వేల్, రాయగిరి మీద గుండా చౌటుప్పల్ దాకా ఉంటుంది. ఈ సౌత్ సైడ్ అలైన్మెంట్ అనేది చౌటుప్పల్, సారంపేట తండా, కూర్మేడు, అమంగల్, రాయికల్, కొందూర్, కుత్బుల్లాపూర్, చీమల్దరి, పెద్దాపూర్ దాకా ఉంటుంది. ఇప్పుడు కొత్తగా ప్రపోజ్ చేసిన సౌత్ సైడ్ అలైన్మెంట్ మొత్తం పొడవు నూట తొంభై నాలుగు కిలోమీటర్లు. అలానే ఈ నార్త్ సైడ్ అలైన్మెంట్ మొత్తం పొడవు నూట యాభై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. ఈ రోడ్ల డెవలప్మెంట్ మొత్తాన్ని రెండు భాగాలుగా విభజించారు, పార్ట్ వన్ మరియు పార్ట్ టూ. పార్ట్ వన్ లో మళ్ళీ త్రీ ఫేజెస్ ఉంటాయి. ఈ పార్ట్ వన్ మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే ఇన్నర్ రింగ్ రోడ్డు నుంచి ఔటర్ రింగ్ రోడ్డుకి, అలానే ఔటర్ రింగ్ రోడ్డు దగ్గర నుంచి రీజనల్ రింగ్ రోడ్డు దాకా రేడియల్ రోడ్స్ ని అభివృద్ధి చేయటం, వీటితో పాటు ఔటర్ రింగ్ రోడ్డు మీద కొత్తగా ఎగ్జిట్స్ ని నిర్మించటం. ఇలా కొత్తగా ప్రపోజ్ చేసిన మూడు ఎగ్జిట్స్ ఏంటి అంటే ఎగ్జిట్ వన్ ఏ కి ఎగ్జిట్ టూ కి మధ్యలో సుమారుగా జన్వాడ దగ్గర ఒక ఎగ్జిట్, తర్వాత ఎగ్జిట్ లెవెన్ కి ఎగ్జిట్ ట్వెల్వ్ కి మధ్యలో కోహెడా దగ్గర ఒక ఎగ్జిట్, తర్వాత ఎగ్జిట్ ఎయిట్ కి ఎగ్జిట్ నైన్ కి మధ్యలో ఇక్కడ ఒక ఎగ్జిట్ ని ప్రపోజ్ చేశారు.